రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయం సాధించే దిశగా కమిటీలు సమర్థవంతంగా పనిచేయాలని టిడిపి తిరుపతి జిల్లా ముస్లిం మైనార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ జలీల్ అహ్మద్ పిలుపునిచ్చారు. కోటపట్నంలోని షాదీ మంజిల్లో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పలగాటి భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన యూనిట్ ఇన్ఛార్జ్, బూత్ ఇన్ఛార్జ్ సమావేశంలో ఆయన మాట్లాడారు. గ్రామాల్లో పార్టీని బలోపేతం చేసే దిశగా గ్రామ కమిటీలు, బూత్ లెవెల్ కన్వీనర్, కో కన్వీనర్లతో నాయకులు సమన్వయంగా పనిచేయాలన్నారు. బూత్ లెవెల్లో ఉన్న సమస్యలు తెలుసుకొని పరిష్కరించేందుకు కృషి చేస్తామన్నారు. అనంతరం కోట మండలంలోని సింగిల్ విండో చైర్పర్సన్లుగా ఎన్నికైన పలగాటి భాస్కర్ రెడ్డి, పదర్తి కోటేశ్వర్ రెడ్డి, చాపల శ్రీనివాసులు, వాకాడు ఏఎంసీ నూతన కమిటీ చైర్పర్సన్ మర్రి ప్రమీల, తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి తిరుమల శెట్టి కోటేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు చిట్టేటి రామయ్యను శాలువాలు, పూలమాలలతో సత్కరించారు.
చిన్నలు మీ అందరికీ నమస్కారం తెలియజేసుకున్నాను. మీ అందరికీ తెలుసు, 2014 ముందు నుంచి అన్నతో ప్రయాణం చేస్తూ ఎంపీటీసీగా, వార్డు మెంబర్గా ఈ రోజుకి పార్టీకి సేవలు చేస్తూ కొనసాగుతూ ఉన్నాము. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని అన్న చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి తెలియపరిచి మాకు ఈ సముచిత స్థానం కల్పించినందుకు అన్నకి జీవితాంతం రుణపడి ఆయన పాదాభివందనాలు చేసుకుంటాను.
వారి ఆశీస్సుల మీద ఈరోజు ప్రజల సాధక బాధకాలు తెలుసుకోవాలని సంవత్సరం మనం ప్రజలకి మనం ఇచ్చిన హామీలు ఎంత వాళ్ళకి మనం చేసిన సంక్షేమాలు అనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని మనకి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన జలీల్ అహ్మద్ గారికి, అదేవిధంగా పార్టీ అధ్యక్షుడు భాస్కర్ రెడ్డి గారికి, మహారథులకి, తెలుగు మీడియా మిత్రులకి, దయచేసి మీడియా మిత్రులు అర్థం చేసుకోవాలా. ఇప్పుడు మేము పార్టీ సమావేశాన్ని మా స్థితిగతులు మాట్లాడుతున్నాం, దయచేసి. అదేవిధంగా మనం కార్యక్రమాలు చేస్తున్నాం. నిస్వార్థంగా నిష్కలంగా పనిచేసి మా నాయకత్వాన్ని స్వీకరించే మీకు అందరికీ పాదాభివందనం కార్యకర్తలకి. ఎందుకంటే మనం 2016లో సభ్యత్వాలు చేసినప్పుడు నియోజకవర్గంలో ప్రథమ స్థానం భాస్కర్ లాంటి ఇచ్చాడు మాకు మోహన్ భాస్కర్.
గుర్తుంది నాకు. ప్రథమ స్థానం నెలల తరబడి కొట్టి ప్రథమ స్థానంలో నిలిపాం నియోజకవర్గాన్ని. తర్వాత మొన్న జరిగినప్పుడు మన క్లస్టర్ 6,400 చేసింది. మూడో స్థానం మనం మొత్తం కోట మూడో స్థానం, భవిష్యత్తు గ్రానైట్లో ప్రథమ స్థానం. అది ఎవరి కష్టం? బూత్ కన్వీనర్లు, యూనిట్ ఇన్ఛార్జీల కష్టం. మేము మాటలు చెప్తున్నాం, మమ్మల్ని భరిస్తున్నారు, చంద్రబాబు నాయుడు పిలిపిస్తున్నారు. ఏ నిస్వార్థం లే, మీరు ఏమి ఇచ్చినా ఏమి ఇకపోయినా ఇప్పుడు కూడా పనిచేస్తారు. ఎందుకంటే మీరు అడిగేది ఒకటే సునీల్ అన్నయ్య, అన్నా ఆ పిల్లోడు గురుకుల పాఠశాల సీటు, వ్యాపారాలు అడగరు కదా, గురుకుల పాఠశాల సీటు, లేకపోతే ఈ అబ్బాయి సీటు, ఆ రోడ్డు పోయింది, ఆ బడి పోయింది, ఈ గుడి పోయింది అని చెప్తారే తప్ప నాకు అది ఇదని మీరు అడగరు. అలాంటి కార్యకర్తలు ఉన్న ఈ మండలంలో మేము నాయకత్వం వహించడం మా అందరు గొప్పతనం. ఇది ఒక వరం. ఎందుకంటే మీకుంటాయి కొన్ని కొన్ని సమస్యలు ఉంటాయి, కానీ నీకు నాకు మధ్య ఉండొచ్చు, నాకు మా ఊర్లో ఇంకొక ఆయన మధ్య ఉండదు. కానీ పార్టీ పనిస్తారు ఒకే సైకిల్ ఉంటుంది, అందరూ ఒకే కింద పనిచేయాలి. మనం మనం పెట్టుకొని సునీలాన్ని నేర్పించి ఆ అధిష్టానాన్ని నేర్పిస్తే ఏం చేయలేరు. కాబట్టి ఇప్పుడు మనం ఏమైనామంటే నిస్పృహతో పరుగు తీయడంలా. భాస్కర్ అన్న మేము వెళ్ళినప్పుడు మొన్న ఒకటే అన్నాడు, కోట మండలం అడిగినట్టు నేను ఒప్పుకున్నట్టు మీకు చేస్తున్నా, ఓకే, నేను ఏమైనా తెచ్చిస్తా మీకు, ఇంకెన్నైనా పని చేస్తా అన్నా అంటే నేను ఉన్నానని పలకతా, కానీ నన్ను జీరోలోకి తీసుకొస్తున్నారు. నేను జీరో అయితే మీరు నేరాలో ఉంటారు, ఆడ మీరు హీరోలు కావాలంటే నేను జీరో కాదు, కాబట్టి పని చేయండి అంటున్నాడు. కాబట్టి మనము ఇన్ని రోజులు కోట మండలం అంటేనే పరుగు. ఇంకొకటి, గూడూరు నియోజకవర్గంలో ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి కోట అంటేనే కంచుకోట తెలుగుదేశం పార్టీకి. అది ఈ రోజు కాదు, ఏ రోజు కూడా ఆ విధమైనటువంటి కార్యకర్తలు ఉన్నారు ఇక్కడ. 2009 నుంచి చూసుకో, 2014 నుంచి చూస్తే ఎప్పుడైనా పోరాటం చేసే కార్యకర్తలు ఉన్నారు. ఈ పనిలో నిన్న జలీల్ బాయ్ మేము భాస్కర్ నాన్న పోయినప్పుడు మీరు నిర్లక్ష్యం చేస్తున్నారు కార్యకర్తలు కూడా. సాన పెడితే సాధన ఉంది.
చంద్రబాబు నాయుడు గారు గత సంవత్సర కాలంగా మన రాష్ట్రంలో ఏదైతే ఎన్నికలకు ముందు ఎన్నికల్లో హామీల్లో భాగంగా మనం ఏదైతే హామీలు ఇవ్వడం జరిగిందో అవన్నీ కూడా మనం ఎంతవరకు ఇంప్లిమెంట్ చేశాము, మనం ఇంప్లిమెంట్ చేసినటువంటి పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అనే భావనతో ఈ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మనం ఏదైతే పథకాలు సూపర్ 6లో కానివ్వండి, అలాగే ఎన్నికల్లో హామీల్లో కానివ్వండి ఏదైతే ఇచ్చామో, రాగానే పెన్షన్ గతంలో 3000 ఉన్నటువంటి పెన్షన్ని ఒక్కసారిగా 4000 చేయడం, అలాగే వృద్ధాప్య పెన్షన్లు 6000, డయాలసిస్ పేషెంట్కి 10,000, అలాగే 15,000 రూపాయలు, ఇటువంటి పెన్షన్స్ కూడా మనం ప్రభుత్వం రాగానే అమలు చేస్తామని చెప్పాం. అదేవిధంగా మనం అమలు చేయడం జరిగింది. అదేవిధంగా మెగా డిఎస్సి పేరుతో 16,347 జాబ్స్ని కూడా మనం వదలడం జరిగింది. అదేవిధంగా అదేవిధంగా తల్లికి వందనం ఒక మెగా కార్యక్రమం చెప్పాలంటే దేశవ్యాప్తంగా ఒక సంచలనమైన కార్యక్రమం. గత ముఖ్యమంత్రి ప్రతి ఇంట్లో ఒక బిడ్డకి 15,000 వేస్తామని చెప్పి అప్పుడు చెప్పడం జరిగింది. మనం ప్రతి బిడ్డకి 15,000 వేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. చెప్పిన విధంగా ప్రతి ఒక్క ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతుంటే అంతమంది పిల్లలు కూడా మనం 15,000 రూపాయలు అంటే 13,000 రూపాయలు అకౌంట్లో వేసాం. 2,000 రూపాయలు వాళ్ళ స్కూల్ అకౌంట్లో వేయడం జరిగింది స్కూల్ డెవలప్మెంట్ కోసం. ఆ విధంగా చెప్పిన విధంగా ఈ 15,000 రూపాయలు వేయడం జరిగింది. ఇది ఒక సంచలనాత్మక నిర్ణయం. ఎందుకంటే ఒక్కసారిగా మీరు ఆలోచించండి, ఎక్కడ పోయినా కూడా తెలుగుదేశం పార్టీ యొక్క గ్రాఫ్ అమాంతంగా ఒక మంచి పేరు రాష్ట్ర వ్యాప్తంగా బాగా వినబడింది ఆ పథకం కారణంగా. అదేవిధంగా గ్యాస్, ఉచిత గ్యాస్, సారీ ప్రతి సంవత్సరానికి 3 సిలిండర్లు గ్యాస్ ఇస్తామని చెప్పాం. అదేవిధంగా 2 సిలిండర్లు ఆల్రెడీ వేయడం జరిగింది. అదేవిధంగా రేపు ఆగస్టు 15 రోజు ప్రతి ఒక్క మహిళకు కూడా ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణాన్ని కల్పించబోతున్నాం. ఆ పథకం కూడా అతి తొందరలో ఆగస్టు 15 రోజు మనం స్టార్ట్ చేసుకోబోతున్నాం. ఈ విధంగా అన్నా క్యాంటీన్లు కూడా మొదటి విడతగా అన్నా క్యాంటీన్లు ఆల్రెడీ వదిలేయడం జరిగింది. రెండో విడత అతి తొందరలో మళ్ళా ఆ అన్నా క్యాంటీన్లు వదిలే కార్యక్రమం కూడా స్టార్ట్ అవబోతుంది. ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఖచ్చితంగా ఒకటి ఉండే విధంగా ఆల్రెడీ ఉన్నాయి. ఇంకా రెండోది కూడా స్టార్ట్ చేయబోతుంది. దాంట్లో భాగంగా మనం కోట మండలంలో కూడా మనం పేరు ఇచ్చున్నాం, అది కూడా ఆల్రెడీ ప్రస్తావించడం జరిగింది. ఈ విధంగా అన్నా క్యాంటీన్ కూడా స్టార్ట్ చేసాం. ఆల్మోస్ట్ అన్ని పథకాలు కూడా ఏదైతే మనం సూపర్ 6లో ఇచ్చామో అన్నీ కూడా ఆల్మోస్ట్ ఇవ్వడం జరిగింది. అది ఈ విధంగా ఈ పథకాలన్నీ కూడా మనం ఇస్తున్నాం, కానీ ప్రజల్లోకి ఇవన్నీ పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్లే బాధ్యత మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద ఉంది. ఆ కార్యక్రమాన్నే ఈ సుపరిపాలనలో తొలి అడుగు ఆ పేరుతో ఈ కార్యక్రమాన్ని 100 డేస్ ప్రోగ్రామ్గా మన చంద్రబాబు నాయుడు గారు వదలడం జరిగింది. ముఖ్యమంత్రి వర్యులతో పాటు లాస్ట్ బూత్ కన్వీనర్ల వరకు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం జరగాలి. ఈరోజు సునీల్ మన గౌరవ శాసనసభ్యుల వారు ప్రతి రోజు కూడా ఈ కార్యక్రమాన్ని కంటిన్యూస్గా జరుగుతూ ఉంది. ఆల్రెడీ మన చిల్లకూరు మండలం అయిపోయింది, చిట్టమూరు మండలం కూడా అయిపోయింది. ఇంకా పోతే లాస్ట్ ఇంకా మనం వాకాడు కోట మండలం ఉన్నాయి. కోట మండలం ఈ నెల యాక్చువల్గా 24వ తారీఖు నుంచి స్టార్ట్ అవ్వాల్సింది. కొన్ని అనివార్య కారణాల వల్ల, ఈ మినిస్టర్ ప్రోగ్రామ్స్ వల్ల, దానివల్ల లేట్ అవుతూ ఉంది. ఖచ్చితంగా 29వ తేదీ అంతే కదా, 29వ తేదీ ఈ కార్యక్రమం మన కోట మండలంలో స్టార్ట్ అవుతుంది. అది ఎక్కడ స్టార్ట్ అవుతుంది అనేది కొన్ని మళ్ళా తెలియజేస్తాం. అది ఈ విధంగా అయితే ఒకటి మాత్రం చెప్తున్నా, మన కోట మండలంలో చెప్పాలంటే పక్క మండలాలతో పోలిస్తే గ్రాఫ్ చాలా దిగువనుంది, చాలా దిగువనుంది. నిన్న కూడా మన అధ్యక్షులు వారు మన గౌరవ ఎమ్మెల్యే.